Welcome to DruvS world. Please subscribe. ఇంట్లో తమలపాకు మొక్క పెడితే ఏం జరుగుతుంది? ఏ దిక్కులో ఉంచాలి? తమలపాకు గురించి ప్రత్యేక పరిచయాలు అవసరం లేదు. తమలపాకులు లేనిదే వ్రతాలు, పూజలు పూర్తి కావు. అలాగే తమలపాకు లేనిదే తాంబూలం కూడా ఇవ్వరు. ఆధ్యాత్మికంగానే కాకుండా ఆరోగ్యపరంగా కూడా తమలపాకుతో చాలా రకాల ఉపయోగాలు ఉన్నాయి. తమలపాకు తినడం వల్ల ఎన్నో దీర్ఘకాలిక వ్యాధుల నుంచి ఉపశమనం పొందవచ్చు. చాలామంది ఇప్పుడు తమలపాకు మొక్కలను ఇంట్లో కూడా పెంచుకుంటున్నారు. అయితే వాస్తుశాస్త్రం ప్రకారం చూస్తే కొన్ని రకాల మొక్కలను ఇంట్లో అసలు పెంచకూడదు. ఇలా పెంచడం వల్ల అనేక ఇబ్బందులను ఎదుర్కొనాల్సి వస్తూ ఉంటుంది. అలాగే వాస్తుశాస్త్రం ప్రకారం కొన్ని మొక్కల్ని పెంచడం వల్ల ధనలాభం కూడా కలుగుతుంది. మరి తమలపాకు మొక్కని ఇంట్లో పెంచుకోవడం వల్ల ఎలాంటి లాభాలు ఉంటాయి? అసలు ఈ మొక్కని ఇంట్లో పెంచుకోవచ్చా? పెంచుకుంటే ఏ దిక్కులో ఉంచాలో ఇప్పుడు తెలుసుకుందాం. హిందూ మతంలో తమలపాకులు ప్రపంచంలోని అత్యంత పురాతన మతం హైందవ మతం. హిందూ సంస్కృతి ఏదో రూపంలో ప్రకృతిని పూజించడం, ఆరాధించడానికి ప్రాధాన్యతనిచ్చింది. మనకు సంబంధించిన ఏ పండుగ తీసుకున్నా అందులో ప్రకృతి ఆరాధన మిళితమై ఉంటుంది. ఉగాది పండుగకు వేప చెట్టు, సంక్రాంతి పండుగకు ధనరాశులు, పశు సంతతి పట్ల ప్రేమ చూపడం, అలాగే వినాయక చవితి అంటే నానావిధ ఫల, పత్ర, పుష్పాలతో స్వామిని ఆచరించడం ఉంటుంది. ఇలాంటి విశిష్ట సంస్కృతి మరి ఏ ఇతర మతంలో కూడా కనబడదు. ఇక ప్రతి పండగలో, ప్రతి శుభ సందర్భంలో తాంబూలానికి అగ్రస్థానం ఉంటుంది. హిందూ సంస్కృతి తాంబూలానికి అంటే తమలపాకుకి ఎంతో ప్రాముఖ్యత ఉంది. కొందరు దేవుళ్ళకి నిర్ణీత సంఖ్యలో తమలపాకులతో పూజలు చేస్తారు. తమలపాకులు తాంబూలం కూడా మన సంస్కృతిలో విశిష్ట స్థానం ఆక్రమించింది. ఇలా ఆయుర్వేదం కూడా ఆరోగ్యానికి తమలపాకులు సేవని సూచిస్తుంది. అందరు దేవుళ్ళకి తమలపాకులతో పూజడం చేయడం ఉన్నప్పటికీ ఆంజనేయ స్వామికి ఆకుపూజ అత్యంత ప్రీతికరమైనదని చెబుతారు. శతపత్ర పూజ విధానం చేస్తే వివిధ దోషాలకు పరిహారం చెల్లినట్టే అని నమ్మకం కూడా ఉంది. వివిధ నోములు, వ్రతాలు, శుభకార్యాలు జరిగినప్పుడు అరటిపళ్ళు, వస్త్రంతో పాటు 2 తమలపాకులు కూడా ఇస్తారు. డబ్బుకు లోటు ఉండదు. తమలపాకు మొక్కను నాగావల్లి అని కూడా పిలుస్తారు. హిందూ సాంప్రదాయాల ప్రకారం ఈ మొక్క ఎంతో విశిష్టత ఉంది. ఆయుర్వేదంలో కూడా తమలపాకును పలు వ్యాధులను తగ్గించడంలో ఔషధంగా ఉపయోగిస్తారు. అయితే ఏ ఇంట్లో తమలపాకు చెట్టు ఉంటుందో ఆ ఇంట్లో శనీశ్వరుడు ఉండుడు అని నానుడి ఉంది. తమలపాకు మొక్కని ఇంట్లో ఉంటే ఆర్థిక కష్టాలు కూడా ఉండవని, ఇంట్లో డబ్బుకు లోటు ఉండదని చెబుతారు. సరిగ్గా కలిసి వస్తే పట్టిందల్లా బంగారం అని కూడా అంటారు.
లక్ష్మీదేవి అనుగ్రహం కలుగుతుంది. తమలపాకు తీగ ఇంట్లో ఉండటం వల్ల సాక్షాత్తు లక్ష్మీదేవి, ఆంజనేయ స్వామి ఇంట్లో ఉన్నట్టే అంట. ఈ మొక్క ఏపుగా చక్కగా పెరిగితే అప్పుల బాధలు ఉండవని కూడా చెబుతారు. అంతేకాకుండా బుధగ్రహం అనుకూలంగా కూడా కలుగుతుందని చెబుతారు. ఎటువైపు ఉంచాలి? ఈ మొక్కను తూర్పు వైపు ఉంచాలి. ఈ మొక్క బాగా పెరగాలంటే సూర్యరశ్మి బాగా తగిలే చోటు పెట్టాలి. అలాగని మరీ ఎండలో పెడితే మొక్క మాడిపోతుంది. గట్టి ఎండ తగల చోటులో ఉంచండి. అలాగే ఈ మొక్కను తూర్పు వైపు ఉంచితే చాలా మంచిదంట. కాబట్టి తమలపాకు మొక్కను ఎలాంటి డౌట్ లేకుండా ఇంట్లోనే పెంచుకోవడం వల్ల చాలా మంచిది. ఉపయోగాలు: తమలపాకును పూజ చేస్తున్నప్పుడు దేవుని ముందు ఉంచు కలసంలో ఉంచుతారు. తమలపాకు రసంను గొంతు నొప్పి నివారణకు కూడా ఉపయోగిస్తారు. తమలపాకును నెయ్యిని రాసి గాయాలకు కడతారు. తమలపాకులను రసమును చెవిలో పిండిన చెవి నొప్పి తగ్గిపోవును. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మీ అభిమానాన్ని కామెంట్ రూపంలో తెలియజేయండి. Please subscribe DruvS world. Thank you.